దేవుని యొక్క పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ ప్రేమ వందనాలు. మరొకసారి ఈ రీతిగా మీ మధ్యలోకి రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపించాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ లేఖనంలో నుండి ప్రియమైన దేవుని బిడ్డలారా ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదామా?
ఇదివరకే నేను గెలిచితినైన అని అయినను,
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ స్థితి పొందితినని అయినను నేను అనుకొనుట లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుట లేదు గాని, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు తన పరిచర్య కొరకు అనేక మందిని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో చూసినట్లయితే అబ్రహామును, ఇస్సాకును, యాకోబును, నోవాహును అనేక మందిని దేవుడు నిలబెట్టుకున్నాడు. అదే రీతిగా కొత్త నిబంధనలో చూస్తే కూడా అపోస్తులను నిలబెట్టుకున్నాడు. దేవుడు ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క పనిని జరిగించినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు నేను అంటున్నా, చాలామంది పిలువబడ్డ వారు ఉన్నారు, కానీ దానిలో ఎన్నుకొనబడిన వారు మాత్రం చాలా కొద్ది మంది ఉన్నారు. అందరూ ప్రసంగికులు, అందరూ ప్రవక్తలు కాలేరు. అయితే ప్రభు యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తున్నది. దేవుని బిడ్డలారా, ఎవరైతే పిలువబడ్డారో ఆ పిలువబడ్డటువంటి పనికి నిశ్చయముగా బద్ధులై ఉండాలని దేవుని వాక్యం ఎంతగానో స్పష్టంగా తెలియపరుస్తుంది. మరొకసారి అదే మాటలు చూద్దామా? ఏమిటా మాట?
ఇదివరకే నేను గెలిచితినని అయినను,
ఇదివరకే అపోస్తులు పౌలు అంటాడు, ఇదివరకే నేను గెలిచి తిన్నని అని ఆయనను, ఇదివరకే సంపూర్ణమైనటువంటి స్థితి పొంది తినని ఆయనను నేను అనుకొనుట లేదు.
ఇదివరకే సంపూర్ణ స్థితి పొందితినని అయినను నేను అనుకొనుట లేదు కానీ,
అంటే నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలనే, కానీ నా స్వతహాగా నేను సంపాదించి నా స్వతహాగా నేను గెలిచింది మాత్రం ఏమీ లేదు అని అంటాడు. దేవుని బిడ్డలారా, ఒక దేవుని పరిచర్య కొరకు పిలువబడడం అంటే తనను తాను ఉపేక్షించుకోవాలి, తనను తాను సంపూర్ణంగా తగ్గించుకోవాలి, తనను తాను ఏమీ లేని వాడుగా ఎంచుకున్నప్పుడే దేవుని పరిచర్య చేయడానికి యోగ్యులుగా మార్చబడతారు. వాస్తవం చెప్పాలంటే అనేక మంది పిలువబడుతున్నారు. ఈ రోజులలో టీవీలలో మాట్లాడుతూ ఉన్నారు, ఇదిగో మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు, అనేక సంఘాలలో మాట్లాడుతున్నారు. అయితే దేవుని బిడ్డలారా, నిన్ను పిలిచినటువంటి పిలుపు బహుశ్రేష్టమైంది కనుక పిలుపుకు తగిన జీవితం జీవించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు, అబ్రహామా నీవు వెళ్ళి నేను చూపించేటువంటి దేశానికి నువ్వు అక్కడికి రావాలి అని చెప్పి దేవుడు అన్నప్పుడు అబ్రహాం ఏం చేశాడు? తన బంధువులను, తన ఇంటి వారిని, తన తోబుట్టు వారిని సమస్తమును విడిచిపెట్టి, తన పని వారిని, తనకున్నవన్నీ కూడా విడిచిపెట్టి ఆయన చూపించినటువంటి దేశానికి వెళ్ళిపోయాడు. ఆయన దేశానికి వెళ్ళినప్పుడు ఎవరు లేరు అక్కడ, తెలిసిన వారు ఎవరు లేరు, ఆయనకు సహకరించే వారు ఎవరు లేరు. అనగా ఆయన నిరీక్షణ, ఆయన యొక్క సమర్పణ పూర్తిగా దేవుడు నన్ను పిలిచాడు కనుక ఆయనే నన్ను ఆదుకుంటాడు, ఆయనే నన్ను నడిపిస్తాడు, ఆయనే నా సృష్టికర్త, నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఆయన నా కొరకు ఏదైనా చేయగలడు అన్నటువంటి ప్రయాసముతో ఆయన బయలుదేరాడు. ఆయన ఏ రీతిగానైతే, ఏ విశ్వాసంతోనైతే బయలుదేరాడో అదే విశ్వాసమును బట్టి, అదే నిశ్చయతను బట్టి, అదే తీర్మానాన్ని బట్టి దేవుడు ఆయనను జనములకు తండ్రిగా మార్చాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాపర్లారా, సేవకులారా, అపోస్తులారా, ఈరోజు ఒక దేవుని దాసునిగా నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. నిన్ను పిలిచినటువంటి పిలుపు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆ పిలుపుకు తగినటువంటి జీవితం నువ్వు జీవించాలని, ఒకరు మన పైన వేలు పెట్టి చూపించని జీవితము, లేకపోతే ఒకరు మనల్ని హేళన చేసేటువంటి జీవితం కాకుండా ఒకరు హేళన చెయ్యనటువంటి జీవితము మనం జీవించాలి, ప్రభు పక్షాన నిలబడాలని నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. క్రీస్తు చేత పిలువబడినప్పుడు, Jesus Christ చేత పిలువబడినప్పుడు కొన్ని శ్రమలు కలుగుతాయి, కొన్ని బాధలు కలుగుతాయి. అలాంటప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు నాకు ఒక వాక్యాన్ని ఒక లేఖనంలో నుండి గుర్తు చేశాడు. అదే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8, 9, 10 వచనాలలో ఒకసారి చూడండి అమ్మా.
నిశ్చయముగా నా ప్రభువైన
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను అని అంటాడు అపోస్తలుడు పౌలు.
అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును
దేవుని బిడ్డలారా, ఆయనకున్నటువంటి సమస్తమును విడిచిపెట్టాడు. తన ఆస్తులు కాదు, అంతస్తులు కాదు, తన విలువలు కాదు, తన డిగ్రీలు కాదు, తన యొక్క ప్రజలు కాదు, తనకున్న ఏది కూడా ఆయన లెక్క చేయకుండా ఆయన సమస్తమును కూడా దేవుని ఎదుట పెంటకుప్పగా ఎంచుకొని దేవుని కొరకు ఆయన నడిపించబడ్డాడు. మరేమంటాడు ఇంకా?
క్రీస్తును సంపాదించుకొని
క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలననైనా నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును.
ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి నీతి విశ్వాసమును బట్టి ఆయన యందు అగుపడు నిమిత్తమును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అనగా మనుషుల చేత ఏర్పాటు చేయబడ్డ ఘనత వద్దు, మనుషుల చేత ఇవ్వబడిన ఘనత కాదు, దాని కొరకు కాదు నేను పిలువబడింది. మనుషులు ఇచ్చే ధనము కొరకు కాదు, దశమ భాగముల కొరకు కాదు, ఇదిగో కానుకల కొరకు కాదు. ఇదిగో దేవుడు నన్ను పిలిచినటువంటి పిలుపు శ్రేష్టమైనది వీటన్నిటికంటేను, ఈ లోకము కంటేను, వారిచ్చే దశమ భాగముల కంటేను, వారిచ్చే అర్పణల కంటేను, వారిచ్చేటువంటి ఆస్తుల కంటేను, నేను కలిగి ఉన్న సంపద కంటేను కూడా దేవుడు నన్ను ప్రేమించినటువంటి ఆ పిలుపు ఎంతో శ్రేష్టమైనదని ఆయన చెబుతూ ఉన్నాడు. ఏమిటట? క్రీస్తులో నేను ఎలాగైతే పట్టబడ్డానో, ఎలాగైతే పిలువబడ్డానో, ఏదైతే నష్టంగా ఎంచుకున్నానో అది నాకు చాలా విలువైన దానిగా నేను భావిస్తున్నాను, అది ఎంతో శ్రేష్టమని నేను ఎంచుకుంటాను అని అంటాడు అపోస్తులు పౌలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని చేత పిలువబడితే, ఒక విశ్వాసిగా నువ్వు పిలువబడినా, ఒక కాపరిగా పిలువబడినా, ఒక గాయకుడిగా పిలువబడినా, ఒక ఆర్టిస్ట్గా పిలువబడినా, లేకపోతే ఒక టెక్నీషియన్గా పిలువబడినా, నువ్వు ఏ పని నిమిత్తం పిలువబడ్డావో ఆ పని విషయంలో నువ్వు చాలా శ్రద్ధ కలిగి, ఆ పని విషయంలో ఒక దృఢమైన సంకల్పము కలిగి, దేవుడు నీ పట్ల ఉద్దేశిస్తున్నటువంటి అట్టి ఉద్దేశమును జ్ఞాపకము తెచ్చుకొని ప్రభు కొరకు నువ్వు శ్రమ పడాలని, ప్రభు కొరకు నువ్వు తీర్మానించుకొని నడవాలని, ప్రభు కొరకు నువ్వు నిశ్చయత కలిగి ఇది యోగ్యకరమైనటువంటి భాగ్యమని నువ్వు ఎంచుకొని ముందుకు సాగాలని ప్రభు పేట నేను తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, క్రీస్తు నమ్మినప్పుడు కొన్ని శ్రమలు వస్తాయి. చాలా మంది అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు. వారు ఏమంటారు? యేసును నమ్మితే ఆస్తులు వస్తాయండి, యేసును నమ్మితే రోగాలు పోతాయండి, యేసును నమ్మితే ఇదిగో నీకు విలువలు దొరుకుతాయండి. నేను అంటాను, నేను చదివినటువంటి పరిశుద్ధ లేఖనం చెబుతుంది, ఎవడైనను నన్ను వెంబడించగోరిన ఎడల, క్రీస్తు అంటాడు, దేవుని వాక్యంలో ఏమంటాడంటే, ఆయన gospels లో అంటాడు ఏమని, ఎవరైనాను ఆయనను వెంబడించగోరినట్లయితే తనను తాను ఉపేక్షించుకొని, తనను తాను పెంటకుప్పగా ఎంచుకొని, ఆ తరువాత ఆయన కాడినెత్తుకొని, లేకపోతే ఆయన సిలువను మోసేవాడై ఉండాలంట. శ్రమలు కలుగుతాయి, బాధలు కలుగుతాయి, అవమానాలు కలుగుతాయి, వేదన కలుగుతుంది. మనుషులు తిట్టే వాళ్ళు బయలుదేరుతారు, తప్పు పట్టే వాళ్ళు బయలుదేరుతారు, నిన్ను కించపరిచే వాళ్ళు బయలుదేరుతారు. ఇదిగో ఈరోజు నీకు సహాయం చేస్తానని రేపు నీకు సహాయం చేయకుండా, ఇదిగో మాట విషయంలో నిలబడని ప్రజలు నీకు ఎదురుపడ్డప్పుడు నేనంటాను, నీ పిలుపు ఎంత గొప్పది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప పిలుపుతో నిన్ను ఆయన పిలిచాడో ఆ పిలుపును నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆ పిలుపుకు తగినటువంటి జీవితము నువ్వు జీవించాలని ప్రభు పేట నీకు తెలియపరుస్తున్నా. మరో కిందికి చదివితే ఇంకొక మాట కూడా ఉంది.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలోను సమాన గలవాడనై
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానం కలుగజేయవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుచున్నాను.
ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఆయన శ్రమలలో పాలివాడగునట్లు ఎరుగు నిమిత్తము వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ప్రభుకు మహిమ కలుగును గాక. అనగా ఆయన జీవితంలోకి ఎంత ఘనత వచ్చినా, ఆయన జీవితంలో ఎంత ఎన్నదగ్గది వచ్చినా కూడా ఆయన ఒక్క మాటలో తీసేశాడు, నా క్రీస్తు యొక్క రక్షణలో ఇది ఎంత మాత్రం ఎన్నికైనది కానే కాదు అని అపోస్తులు పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, ఈరోజు నేను అంటాను, ఒక తల్లికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ తల్లి ముగ్గురు కుమారులతో జీవనం కొనసాగిస్తుంది. భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత తన భర్తను జ్ఞాపకం చేసుకొని ఈ ముగ్గురు పిల్లలలో తన భర్తను చూసుకొని బ్రతుకుతా ఉన్నది ఆడబిడ్డ. దేవుని ప్రజలారా, ఆ ఇంటికి కాపరి వస్తూ పోతూ ప్రార్థించేవాడు, వాళ్ళ కొరకు, వాళ్ళ నెమ్మది క్షేమం కొరకు నిత్యము కాపరి ప్రార్థించేవాడు, దైవజనుడు ప్రార్థిస్తూ ఉండేవాడు, వారిని ప్రోత్సహిస్తూ ఉండేవాడు, తనకు కలిగింది ఏదో వారికి సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు దేవుని ఆత్మ అడిగింది కాపరిని, ఏమన్నా తెలుసా, అయ్యా ఆ ఇంటికి వెళ్ళి ఒక కుమారుణ్ణి సేవకు పంపమని అడుగు. వెంటనే ఆయన దేవుని మాటకు లోబడి వెళ్ళి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి అడిగాడు, అమ్మా ఏంటయ్యా, నీకు ముగ్గురు కుమారులను దేవుడు ఇచ్చాడు కదా, ఆ ముగ్గురు కుమారులలో ఒక కుమారుణ్ణి పరిచర్య కొరకు ఇవ్వగలుగుతావమ్మా? ఇద్దరు కుమారులు నీకే ఉంటారు, ఆ ఒక్క కుమారుణ్ణి, మొదటి కుమారుణ్ణి, జ్యేష్ఠ కుమారుణ్ణి నువ్వు పరిచర్య కొరకు ఇవ్వగలుగుతావా అని అడిగినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ తల్లి నిరాకరించకుండా, కాదనకుండా ఆ కుమారుణ్ణి తీసుకెళ్ళండి అయ్యా అని ఇచ్చాడు. ఆ కాపరి వెంటనే ఆ యొక్క బాబును తీసుకొని వెళ్ళి ఒక దూర దేశంలో సేవలో పెడితే, ఆ సేవలో ఉన్నటువంటి కష్టాలకి, బాధలకి సరైన భోజనం దొరకక, పరిస్థితులు సహకరించక, భయంకరమైనటువంటి బాధతో ఒకరోజు ఆ ప్రాంతమంతా కరువు వచ్చి ఆ కరువులో ఆ పెద్ద కుమారుడు చనిపోయాడు. ఆ వార్త తల్లికి చెప్పడానికి కాపరికి అందింది. కాపరి ఆ వార్త తీసుకొని వచ్చి తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, నువ్వు సేవ కొరకు పంపించినటువంటి కుమారుడు మరి అక్కడ కరువు కాలంలో పడిపోయి వరదలలో చిక్కుకొని పోయి చనిపోయాడమ్మా అని అన్నప్పుడు ఆ తల్లి చెప్పింది, బాధపడకండి అయ్యా, నా దేవుని సేవకు మించిన గొప్ప శ్రేష్టత, గొప్ప ధన్యత ఏముంటుంది? నా రెండో కుమారుని ఇస్తానయ్యా, ఆ రెండో కుమారుని తీసుకొని వెళ్ళండి. ఈ కుమారుని తీసుకొని వెళ్ళి దూరదేశంలో, ఆఫ్రికా దేశంలో ఆయన సేవలో పెడితే అక్కడ ఉన్నటువంటి మతోన్మాదులు ఏం చేశారో తెలుసా? దేవుని బిడ్డలారా, సత్యమును గుర్తెరగక, వారు సత్యమును గమనించక, వారు సత్యమును గుర్తుపట్టగా ఈయన ఏదో రకమైనటువంటి మార్పిడి చేస్తున్నాడని చెప్పి తప్పుడు భావంతో ఆయనను రాళ్లతో కొట్టి చంపేశారు. రెండవ కుమారుడు కూడా చనిపోయాడు. ఈ విషయం పాస్టర్ గారికి తెలిసింది. మరలా తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, నువ్వు పంపిన రెండవ కుమారుడు కూడా చనిపోయాడు అని చెప్పి. అయినా పర్వాలేదయ్యా, ఇద్దరు కుమారుల పైన ఇంకొకడు ఉన్నాడు, అయినా నేను ఇప్పుడు ముసలిదాన్ని, నా కొడుకు నాకు సహకరించడం కంటే నా తండ్రి సేవ చేయడమే ముఖ్యము, ఈ చిన్న కుమారుని తీసుకొని వెళ్ళండి అయ్యా అన్నాడు. వాడు చాలా చిన్నవాడు, దాదాపుగా 14-15 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆ కుమారుని సేవకిస్తే ఆ సేవకుడు తీసుకొని వెళ్ళి మరొక ప్రాంతంలో దూరదేశంలో పెడితే, దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు యేసయ్యను అంగీకరించక వారి యొక్క గొడవలలో ఆ కుమారుని కూడా లాగి విపరీతంగా కొట్టి చంపేశారు. మూడవ కుమారుడు కూడా చనిపోయాడు. బాధతో కాపరి ఇంటికి వచ్చి ఆ తల్లి దగ్గర చెప్పడమ్మా, నువ్వు పంపిన మూడవ కుమారుడు కూడా చనిపోయాడమ్మా అన్నప్పుడు ఆ తల్లి విపరీతంగా ఏడవడం ప్రారంభించింది. ఆమె రొమ్ము బాదుకొని ఏడుస్తుంది, అయ్యో నా కుమారులు చనిపోయారయ్యా అని ఏడుస్తుంది, నా చిన్న కుమారుడు చనిపోయాడని ఇంకెక్కువగా ఏడుస్తుంది. బాధంతా అయిపోయిన తర్వాత కాపరి అడిగాడు, ఆ సేవకుడు అడిగాడు, అమ్మా పెద్ద కుమారుడు చనిపోయినప్పుడు అంతగా ఏడవలేదు, రెండవ కుమారుడు చనిపోయినప్పుడు అంతగా ఏడవలేదు, మరి మూడో కుమారుడు చనిపోయినప్పుడు ఎందుకమ్మా అంత బాగా ఏడ్చావు? వాడంటే నీకు చాలా ప్రేమనా, చిన్నవాడన్నటువంటి ఆ గారాభమా, లేకపోతే ఏంటమ్మా మీ ఆయనలాగా ఉంటాడు అలాగే మాట్లాడేవాడు అన్నటువంటి అట్టి ఆశ కలిగి ఏంటమ్మా ఏం బాధ, చిన్న కుమారుడు విషయంలో ఇంతగా తప్పించిపోతున్నావు, ఏంటమ్మా అంతగా ఏడుస్తున్నావు అంటే ఆ తల్లి ఇచ్చినటువంటి సమాధానం ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? మొదటి కుమారుడు చనిపోయినప్పుడు నేను బాధపడలేదని కాదు, రెండవ కుమారుడు చనిపోయినప్పుడు బాధపడలేదని కాదు, మూడో కుమారుడు చనిపోయినప్పుడు కూడా బాధపడతలేనని కాదు, కానీ నేను నా తండ్రికి ఇంకొకరిని సేవకు పంపించడానికి నాకు కనడానికి భర్త లేడు, అయ్యో నా తండ్రి సేవ ఆగిపోతుంది, దాన్ని ఎవరు చేస్తారు అన్నటువంటి బాధతో ఏడుస్తున్నానయ్యా. నా కుమారులు చనిపోయినందుకు కాదు, ఇదిగో కని ఇచ్చేటువంటి శక్తి కూడా లేకుండా పోయింది, కని ఇవ్వడానికి నా భర్త కూడా లేకుండా పోయాడు, నా దేవుని సేవ ఎవరు నడిపిస్తారు అన్నటువంటి దుఃఖముతో ఏడుస్తున్నానయ్యా అని చెప్పి ఆ తల్లి చెప్పిన సమాధానానికి ఈరోజు నేను అంటున్నాను, దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుడు నిన్ను పిలిచినట్లయితే పిలుపుకు తగినటువంటి జీవితం జీవించాలని ప్రభు పేట నేను మరొకసారి మీకు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క సేవకు పరిశుద్ధులే వస్తారు, పాపులు కాదు అని నేను అనుకోవచ్చు. అయితే దేవుని బిడ్డలారా నేను అంటున్నాను ఒక్క మాట, ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం అందరికీ తెలిసినటువంటి మాటనే. ఏంటంటే అనేక మంది ఆ పాపము చేసి క్రీస్తు శిలువకు శత్రువులుగా మార్చబడ్డారు. దేవుని బిడ్డలారా, నీతిమంతులు లేడు, ఒక్కడు కూడా లేడు, పరిశుద్ధుడు ఆయన మాత్రమే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటను మీరు గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఆ 23వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి
ఏ భేదము లేదంట, వాడి కలర్ లేదు, వాడు ఏ ప్రాంతం వాడని లేదు, ఏ దేశం వాడని లేదు, ఏ భేదం లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి ఆ మహిమను పొందలేకపోతున్నారు.
పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు.
దేవుని బిడ్డలారా, ఈ రోజు నేను అంటున్నాను, కాపరిగా పిలువబడ్డావా, సేవకునిగా పిలువబడ్డావా, ఒక పరిచారకునిగా పిలువబడ్డావా, లేకపోతే ఒక ఆర్టిస్ట్గా పిలువబడ్డావా, ఒక టెక్నీషియన్గా పిలువబడ్డావా? అయితే నీ సంబంధం ఎలా ఉంది? నీ పాపకరమైనటువంటి క్రియలు ఇంకా నిన్ను వెంటాడుతున్నాయా? అయితే దేవుని పిలుపు ముందు అవి యోగ్యకరమైనవి కాదు అని చెప్పి నువ్వు వాటిని విడిచిపెట్టుకోవడం మంచిదని తెలియపరుస్తూ ఉన్నాను. ఒకవేళ కాపరిగా ఉంటూ నీ కోరికలను అణుచుకోలేక, నీ యొక్క క్రియలను ఆపుకోలేక, నీ యొక్క బలహీనమైనటువంటి ఆ జీవితాన్ని ముందు పెట్టుకొని నటనలో ఉంటున్నావా? మార్చుకో ఈ రోజే. కారణం ఏంటంటే క్రీస్తు యేసు కలువరి శిలువలో రక్తము గార్చి ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు ఆయన నీ కొరకు మరొకసారి ఎదురు చూస్తున్నాడు. ఆయన కారాలు చాపి నిన్ను అడుగుతున్నా, కుమార్తె, నా కుమారుడా, నా యొద్దకు రా, నేను నీకు నెమ్మదినిస్తాను. నువ్వు పాపివని దూరం వెళ్ళకు, ఎందుకంటే పాపం అనే పదం గుర్తుకు రాకుండా నా పరిశుద్ధ రక్తంతో నిన్ను కడిగానని చెబుతున్నాడు. ఈరోజు నేను అంటున్నాను ఒక మాట, దేవుని బిడ్డలారా, ఎవరు కూడా నీతిమంతులు లేరు. దేవుని బిడ్డలారా, విమర్శించేవాడు నీతిమంతుడా? లేకపోతే మాటలు మాట్లాడేవాడు నీతిమంతుడా? రే ఏంట్రా వాళ్ళు ఇలా పెడుతున్నారు, అలా పెడుతున్నారు, ఆ మాట ఏంటి, ఈ మాట ఏంటి, ఆ సంఘం ఏంటి, ఈ సంఘం ఏంటి అని వాళ్ళు నీతిమంతులు కాదు. వాక్యం చెబుతుంది, ఒక్కడు కూడా నీతిమంతులు లేడు, పరిశుద్ధుడు దేవుడు మాత్రమే. మనుషులు ఎవరు పరిశుద్ధంగా లేరు కనుక ఆయన అంటున్నాడు, నేను నిన్ను నీతిమంతులుగా మారుస్తాను, నేను నిన్ను పరిశుద్ధులుగా మారుస్తాను. ఎప్పుడు? ఆయన పిలుపును నిలబెట్టుకున్నప్పుడు, పిలుపుకు తగినటువంటి జీవితము జీవించినప్పుడు. దేవుని బిడ్డలారా, పౌలు తన ఆత్మీయమైనటువంటి కుమారునికి ఆ తిమోతికి కూడా అనేకమైన విషయాలు తెలియపరిచాడు. తిమోతి ఈ రకంగా నడవాలి, తిమోతి ప్రజలతో ఇలా ఉండాలి, తిమోతి సంఘంతో ఇలా ఉండాలి అని అనేకమైనటువంటి విషయాలు దేవుడు తెలియపరిచాడు. కొంతమంది ప్రజలైతే ఎలా ఉంటారో తెలుసా దేవుని బిడ్డలారా? వారు కేవలము ఆ డబ్బు కొరకు, భోజనం కొరకు అన్నట్లుగానే బ్రతుకుతూ ఉంటారు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో ఈ రకంగా రాయబడి ఉంది. ఏంటంట ఆ ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 17వ 18 వచనాలు ఏమనుంది అక్కడ?
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారముగా నడుచుకుని వారిని గురిపెట్టి చూడండి.
మేము మీకు మాదిరి అయిన ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు
అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా మార్చబడ్డారు.
వీరిని
క్రైస్తవులు కూడా ఈరోజు శత్రువులుగా మార్చబడ్డారు.
గురించి
వీరిని గురించి అనేక పర్యాయములు చెబుతూ మరలా ఏడ్చుచు మీకు తెలియపరుస్తూ ఉన్నాను.
చెప్పుచున్నాను.
దాని కింద రాయబడింది ఏంటంట? నాశనమే వాని అంతము, వాని కడిపే వానికి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు ఎందు అతిశయపడుచున్నారంట.
అతిశయపరచు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదంతా సిగ్గుకరమైన విషయం.
అయ్యా కొంతమంది అడుగుతున్నారమ్మా, ఈరోజు మీటింగ్ ఉందండి, మీటింగ్ రండి అని అంటే వారు మొట్టమొదటిగా అడుగుతున్నారు, కాపరి ఎవరయ్యా, ఎక్కడి నుండి వస్తాడయ్యా, ఎలా ఉంటాడయ్యా అని అడగడంలే. వారు అడుగుతున్నటువంటి మాట ఏమిటంటే, వారు ఒకే ఒక మాట అడుగుతున్నారు, అయ్యా భోజనాలు ఉన్నాయా అక్కడ, భోజనాలు పెడతారు అక్కడ? నేను అంటున్నాను, నాశనమే వాని అంతము, వాని కడుపే వానికి దేవుడు. కొంతమంది సంఘ ఆరాధనలలో కూడా సంఘ క్రమమును కూడా నేర్చుకునలేక సండే రోజు కూడా ఆరాధనలో దేవుని బిడ్డలారా పైన ఆరాధన జరుగుతుంటే కింద వంటకాలు పెట్టుకొని విపరీతంగా దేవునికి హేయకరంగా జీవిస్తున్నారు. వారిని బట్టి నేను తెలియపరుస్తున్నాను, ప్రియమైన దేవుని బిడ్డలారా, నాశనమే వాని అంతము, వాని కడుపే వానికి దేవుడై మార్చబడింది. అందుకే నేను పిలుపుకు తగినటువంటి జీవితం జీవించాలని, పిలుపుకు తగినట్టుగా నువ్వు బ్రతకాలని. దేవుడు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడో తెలుసా? పాపపు లోకం నుండి, చీకటి లోకం నుండి ఎందుకు పిలుచుకున్నాడంటే ఆయన నిన్ను పరిశుద్ధపరచడానికి, తన రాజ్యంలో నిన్ను నిలబెట్టుకోవడానికి. దేవుని బిడ్డలారా, ఈ రోజు పరిశుద్ధంగా దేవుని కొరకు జీవించుదాం. ఆయన పరిశుద్ధమైనటువంటి రాజ్యం కొరకు ఎదురు చూద్దాం. ఈ మాటలను బట్టి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని బలపరచును గాక. Praise the Lord. God bless you.